సిలక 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 ఇది సితరాంగి సిలక, పిలగ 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 ఎట్టుకోరా సురక, జిల్లేలమ్మ జిట్ట పిల్ల రౌడీ జింక, జిల్లేలమ్మ జిట్ట పిల్ల బూతుల జింక. ఓలమోలమో 5 ఏళ్ళు వైసీపీ వాళ్ళ అండ చూసుకొని ఎన్నెన్ని మాటలు మాట్లాడింది శ్రీరెడ్డి. అబ్బో, ఆవిడ గోరు మాట్లాడిన మాటలు తలుసుకుంటే ఇప్పటికీ సీసే అనిపిస్తుంది. చెప్పుకోలేని బూతులు మాట్లాడింది. Nara Lokesh గారిని, Pawan Kalyan గారిని, త్రిబుల్ ఆర్ని ఎట్టపడితే అట్ట నోటికొచ్చిందల్లా కూసింది మా తల్లి. మా నోటితో మేము చెప్పలేమండి, ఈకలు ఈకలు పీక్కోండి అంది ఆవిడ గోరు. అట్లాంటి శ్రీరెడ్డిని ఇప్పుడు ఏటి చేస్తున్నారు అని అడుగుతున్నారు సోషల్ మీడియాలో కూటమి కార్యకర్తలు. బూతులు మాట్లాడారు, ఎట్టా పడితే అట్ట తిట్టారు అని బోరుగడ్డం అనిల్ని ఎత్తుకెళ్లి బొక్కలో ఎట్టారు. ఆ తర్వాత పోసానిని అరెస్టు చేశారు, వల్లభనేని వంశీని కటకటాల్లో ఎట్టారు. వీళ్ళందరికంటే ఎక్కువగా బూతులు మాట్లాడి సోషల్ మీడియాలో 5 ఏళ్లు కూటమి లీడర్లను నానా మాటలంది శ్రీరెడ్డి. దమ్ముంటే అట్టా చేసుకోండి ఇట్టా చేసుకోండి అని సవాళ్ళు విసిరింది. శ్రీరెడ్డి వీడియోలకు, ఆవిడ గోరెట్టిన పోస్టులకు టీడీపీ జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో పెద్ద యుద్ధమే చేశారు. వాళ్ళందరినీ కూడా శ్రీరెడ్డి తన బూతులతో ఒంటి చేత్తో అడ్డుకుంది. అట్లాంటి మడిసి ఎన్నికల్లో కూటమి గెలిచాక, అధికారం చేపట్టాక తోక ముడిసింది. అప్పటిదాకా విపరీతమైన ఈసం కక్కి చెప్పుకోలేని భాషలో మాట్లాడిన ఆవిడి దెయ్యం వదిలింది అన్నట్టు హఠాత్తుగా Chandrababu గారు, Pawan Kalyan గారు, Nara Lokesh గారు క్షమించండి, ఇక మీ జోలికి రాను అని క్షమాపణలు చెప్పి సైలెంట్గా కూకుంది. తిట్టేయన్నీ తిట్టి నానా బూతులు మాట్లాడి చివరికి సారీ చెబితే ఒగ్గేస్తారా చెప్పండి అని అడుగుతున్నారు సోషల్ మీడియాలో చాలా మంది. ఆ పోసాని కూడా అంతే, 5 ఏళ్లు సొక్కాలు చింపుకున్నాడు. గొట్టాల ముందుకొస్తే చాలు ఆ నోటికి మొక్కాలి అట్లాంటి మాటలు మాట్లాడాడు. ఎన్నికల్లో వైసీపీ ఓడిపోగానే అయ్యా నాకు నా ఫ్యామిలీ ముఖ్యం, ఇక రాజకీయాలకు రామ్ రామ్, నే పోతా నే పోతా అనుకుంటూ వెళ్ళాడు. మరి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూటమి లీడర్ల ఫ్యామిలీలను బజార్లో ఎట్టి బజారు మాటలన్నీ తిట్టాడే, వాళ్ళ ఫ్యామిలీలు ఫ్యామిలీలు కావా? సరే, అరెస్టు చేశారు, చెప్పకుడు తిన్నాడు, ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. మరి ఇప్పుడు శ్రీరెడ్డి పరిస్థితి ఏంటి? బూతులు తిట్టాడని, జగనన్న సతీమణిని అగౌరవంగా మాట్లాడాడని టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ని అరెస్టు చేసి గట్టి కేసులెట్టి లోపటేశారు. అట్లాంటిది మరి అంతకన్నా ఎక్కువ బూతులు మాట్లాడిన శ్రీరెడ్డిని గాలి కొగ్గేస్తారా అని అడుగుతున్నారు టీడీపీ జనసేన కార్యకర్తలు. గత ఏడాది నవంబర్ 13న శ్రీరెడ్డి మీద నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇంకా చాలా చోట్ల కేసులు ఎట్టినట్టే ఉన్నారు. Chandrababu గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారి మీద ఇట్టా నోటికొచ్చినట్టు మాట్లాడిందండి అని కేసులు ఎట్టారు. ఆవిడ గారిని విచారణకు రావాలని పోలీసులు నోటీసులు కూడా ఇచ్చారు. అందుకు గాను పూసపాటిరేగ పోలీస్ స్టేషన్కి వచ్చి విచారణకు హాజరైంది శ్రీరెడ్డి. అడగాల్సిన ఏవో అడిగేసి మళ్ళీ ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు రావాలని చెప్పేసి పంపించారట పోలీసులు. ఎవ్వరూ చూడకుండా ముఖానికి మాస్క్ వేసుకుని ఏమీ తెలియని ఎన్నపూసలా స్టేషన్లో కూకుంది. పోలీసుల ముందు అమాయకురాలి మాదిరి డ్రామా చేసి వెళ్ళింది అనుకుంటున్నారు అందరూ. అయితే ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు ఏటనేది మాత్రం ఇంకా తెలియటం లేదు. క్షమాపణ చెప్పిందని ఆవిడ గోరిని అట్టాగే ఒగ్గేస్తారా ఏటి అని టెన్షన్ పడిపోతున్నారట చాలా మంది. ఒకవేళ శ్రీరెడ్డిని అట్టాగే వదిలేస్తే రేపు రేపు ఎట్టా పడితే అట్టా మాట్లాడి క్షమాపణ చెప్పేస్తే సరిపోయే అనుకోరా మిగతా వాళ్ళు. ఆవిడ గోరు ఎన్ని బూతులు తిట్టారో, ఎన్నెన్ని మాటలు అన్నారో లోకమంతా చూసింది. వీడియోలు ఇప్పటికీ చాలా మందికి కళ్ళ ముందు కదలాడుతున్నాయి. మరి అట్లాంటి ఆవిడ్ని వదిలేస్తారా అని కూటమి కార్యకర్తలు అడుగుతున్నారు. మరి ఏటి చేస్తారో ముందు ముందు తెలుస్తుంది.